మంచినీటి అవసరాలు బాగా పెరిగిన ఈ సందర్భంలో మరి నగర పురపాలక సంఘం నుంచి సరఫరా చేస్తున్న నీటి సరఫరాలో అంతరాయం కలగడం అనేది కొంచెం ఇబ్బంది కలిగించే పరిణామమే. మరి పట్టణంలో పలు ప్రాంతాల్లో నీటి సరఫరాకు అంతరాయం కలిగింది. మరి కారణం ఏమిటంటే మన ఎస్ఎస్ ట్యాంక్ వాటర్ వర్క్స్లో పిడుగుపాటు కారణంగా ట్రాన్స్ఫార్మర్ కాలిపోవడము, ఆ ట్రాన్స్ఫార్మర్ రిపేర్ చేయడానికి దాదాపు 24 అవర్స్గా మన సిబ్బంది ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా అది ఇంకా ఇప్పటి వరకు కూడా రిపేర్ కాలేదు. దాన్ని రీప్లేస్మెంట్ కూడా కర్నూలు నుంచి ఒక కొత్త ట్రాన్స్ఫార్మర్ తెప్పించి ఏర్పాటు చేశాము. రేపు మార్నింగ్ నుంచి ఈ ట్రాన్స్ఫార్మర్ ఫిక్సప్ చేసి రేపు మార్నింగ్ నుంచి రెగ్యులర్ వాటర్ సప్లై చేయడానికి తగు చర్యలు తీసుకుంటున్నాము. ప్రజలందరూ కూడా దయచేసి సహకరించండి. మరి వారికి కలిగిన అసౌకర్యానికి కూడా మేమందరం కూడా చింతిస్తున్నాము. మేము గట్టిగా ఈ నైట్ ఎట్టి పరిస్థితుల్లో ఆ పనిని కంప్లీట్ చేసి రేపు పొద్దున్న నుంచి నీటి సరఫరా అంతరాయం లేకుండా పట్టణంలోని అన్ని ప్రాంతాల్లో కూడా నీటిని సరఫరా చేసేందుకు తగు చర్యలు తీసుకుంటామని ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాము.